చెల్లి కూడా వేయాలి నాతో పాటు.
చెల్లి ఎత్తదా? చెల్లి నీకన్నా చిన్నది.
అక్కడ నైటీలో ఉన్న వీడియో తెస్తున్నాను అక్క.
నాకు వద్దమ్మా.
మరి వీడియోది.
ఇలా చూడాలి బాబు.
చెల్లెలు పిల్లలు పెద్దమ్మని.
ఇలాగ ఇలాగ ఇలాగా. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
నాకు తీసుకుని కేక్ కోయ్.
నేను కొత్తా.
నువ్వు అన్నకి తర్వాత నువ్వు.
అన్నయ్య బర్త్డే అయితే నువ్వు ఎందుకు కొత్త?
తిరగే.
Happy birthday Purna, happy birthday Purna, happy birthday Purna, happy birthday Purna.
ఎవరో ఆర్డర్.
ఫోటోతో పాటు వీడియో తెస్తున్నాను అక్క.
అదే అనుకున్నాను, ఆర్డర్ ఇచ్చిన మూలనే.
మే, ఎలా చూడు, అలా చూడు, అలా చూడు. ఊరే పక్క నుంచి నువ్వు బాగుంటారా తినే.
తప్పు.
తప్పు, అలా నాకూడదు. కడిగి తీసురా, కడిగి తీసురా. ఉన్నారు కదా, కడిగి తీసురా.
అక్క అక్క అక్క, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు. ఆడికి కదా, ఈడికి, ఆడికి ఎందుకు? ఇలా చూడరా.
అది బర్త్డే గిఫ్ట్ ఇది.
వెళ్తాడు కదండి.
ఆడుకోనట్టు.
ఈసారి పెద్ద నాలుకే పెట్టు, పెద్ద డాడీ వాళ్ళకి పెట్టు.
నాకు.
ఇంకో ఇది పెద్ద.
Thank you, వదిలే, thank you.
అయ్యో, మీరు నుంచోండి, మా ఆయన ఫోటో తీ నానికి.
ఫోన్ కట్టలేదా?
అనక్క దా.
రే బాబా, కేక్ తీసుకురా. పక్క వెళ్ళిపోండి, ఇంటికి వెళ్ళిపోండి.
ఒరే, నుంచొని ఫోటో తీయించుకోండి రా.
అంటే.